భాను న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
తాళ్ళూరు జియ్యన్న గుడికి ఇన్వెస్టర్ బహుకరణ. పల్లె పండుగలో అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎమ్మెల్యే jyothulanehru. నివురుగప్పిన నిప్పులా మారుతున్న పిఠాపురం రాజకీయం. రైతును రాజులా బ్రతికేలా చేస్తా ఎమ్మెల్యే బత్తుల. jaggampeta నియోజకవర్గంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి. వైసీపీలో రెండు వర్గాలు కొట్లాట.
కాకినాడ జిల్లా గండేపల్లి మండలం తాళ్ళూరు జియ్యన్న స్వామి ఆలయానికి jaggampeta మండలం మల్లిసాల పద్నాలుగో వార్డు మెంబర్ ఇంజరపు దుర్గామేరి దంపతులు ఇరవై ఐదు వేల రూపాయలు ఇన్వర్టర్ బహుకరించారు. ఆలయ అర్చకులు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పూజలు నిర్వహించి వాటికి వేద ఆశీర్వచనాలు అందించారు. అనంతరం వారు స్వామివారు ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా దుర్గా మాట్లాడుతూ తాళ్ళూరు వెంకటేశ్వర స్వామి ఆలయానికి అనేక ప్రాంతాల నుంచి భక్తులు వస్తారని, వారికి అసౌకర్యం కలగకుండా ఇన్వర్టర్ బహుకరించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ భాస్కరాచార్యులు, ఎం రమేశాచార్యులు, కె రామకృష్ణాచార్యులు, కె వెంకటేశ్వరాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
స్విచ్ స్విచ్ ఆన్ చేయండి.
పైకి
పైకి పైకి వెళ్ళి. ఓకే ఓకే, కనిపించింది రండి.
ఓకే వచ్చిందండి.
అది కొద్ది పక్కన
ఇలా చేయండి.
ఫోటో ఫోటో కూడా తీయండి.
స్వామివారి కూడా అలా వీడియో
పోలేండి, ఎందుకంటే దేవుడికి చీకట్లో ఉండేవారండి, అవకాశం మీకు దొరికింది.
ఎవరికి లేని అవకాశం, ఎవరికి లేని అవకాశం మీకు కల్పించారంటే అది మీ అనుగ్రహం అంతే.
మాకు ఆయన ఇస్తాన్నారు.
ఇన్నాళ్ళు ఇన్ని యుగాలకు ఎన్ని తరాలైందా
ఇన్ని యుగాలు
రాత్రి ఐదు గంటల ఆరు గంటల కరెంటు పోయింది.
ఇన్వర్టర్ వెలుగు లేదు, చీకటి.
సార్.
దీనివల్ల ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంది.
అది మీకు అనుగ్రహించారంటే ఇంకా అది మీ అనుగ్రహం అంతే, మీ అదృష్టం.
ఎందుకంటే అండి ఒక అర్చకులు ఒకళ్ళు ఇద్దరు వస్తారు, తర్వాత చీకట్లో ఉంటారు. ఈ పెద్ద ఆలయం
నైట్ వాచ్ ఉంటాడు, night night
night watchman, C C కెమెరాలు ఉన్నాయి అనుకోండి అమ్మా.
అదండి ఏదంటే స్వామి.
குடம் நிறக்கம் வரம் வழக்கல் நீங்காத்த சனிதிரகம்பாவாய். ஓம் பிரதம் மேற்பாடி நாங்கள் நம்பாய்க்கு சாத்தி நீராடினான் நீங்களெல்லாம் நீங்கள் மாறவேதோ வாங்கி வரும் சின்னவரோட கையில்தான் ஓங்குவதில் பருவங்கண் கொடுப்பா தேகவரதோ சேர்ந்து குடம் நிறக்கம் வரம் வழக்கல் நீங்காத்த சனிதிரகம்பாவாய்.
ముంగల పట్టుకోండి, ఖర్చు పట్టుకోండి.
శతమానం శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుషేవేంద్రియ ప్రదీర్ఘమాయుః దాకవి.
ఆయుష్ అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు, ఆరోగ్యమస్తు. శ్రీ జిఎన్ స్వామి అనుగ్రహ
మహేష్.
అంటే అక్కడ దాంట్లో అవి బీరువాలో పెట్టుకుని రోజు మన స్వామివారిని తలుచుకుని ఉంటున్నాను.
శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుషేవేంద్రియ ప్రతిష్టతి దీర్ఘమాయుః.
సరే, పేపర్ మీరు లేకపోతే ఇది కవర్లో వేసేస్తాను.